Welcome to S25 news channel Mahabubabad. నేను మీ గాండ్ల కిరణ్. మహబూబాబాద్ జిల్లాలో మొత్తం 4 మున్సిపాలిటీలు ఉండేవి. 4 మున్సిపాలిటీలు మహబూబాబాద్, తొర్రూర్, డోర్నకల్, మడపేట ఉండేవి. కానీ ఇప్పుడు నూతనంగా మనకు మహబూబాబాద్ జిల్లాకి మరొక మున్సిపాలిటీ తోడైంది. అదే కేసముద్రం మున్సిపాలిటీ. కేసముద్రం మున్సిపాలిటీలో Kesamudram village, Kesamudram station, Dhanasari, Aminapuram, ST colony Thanda ఈ 5 గ్రామ పంచాయతీలను కలుపుకొని ఇప్పుడు మున్సిపాలిటీగా మారింది. ఈ మధ్యనే ఈ మున్సిపాలిటీకి ఇన్ఛార్జ్ కమిషనర్గా కె ప్రసన్నరాణి కూడా బాధ్యతలు స్వీకరించడం జరిగింది. ఈ ఫిబ్రవరి 6వ తారీఖు నుంచి పూర్తిగా అంటే మున్సిపాలిటీ అమల్లోకి రానుంది. ఈ విలీన 5 గ్రామ పంచాయతీలను కలుపుకొని మున్సిపాలిటీగా మారనుంది. అయితే ఇక్కడ వచ్చిన చిక్కు సమస్య ఏంటంటే కేసంద్రంలో ప్రభుత్వ భూమి చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ కొంతమంది అది బడాబాబుల నేతల్లోకి వెళ్ళిపోయింది కొంచెం. ఇప్పుడున్న సిచ్యువేషన్ ఏంటంటే కేసముద్రం మండలం నుంచి కొంతమంది అంటే మున్సిపాలిటీ సంబంధించిన వ్యక్తులు మనకు ఎవిడెన్స్ ఇవ్వడం జరిగింది. అంటే ఎవిడెన్స్ అంటే వాళ్ళు చెప్పిన విధానం ఏంటంటే గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి కార్యదర్శులు అంటే బిల్ కలెక్టర్లు కలిసి ఎలాంటి అనుమతులు లేకుండా వారి ఇష్టారాజ్యంగా ఇంటి నెంబర్లు ఇష్యూ చేస్తున్నారని చెప్పి చెప్పడం జరిగింది. ఏంటంటే ఎప్పుడైతే మున్సిపాలిటీగా ప్రకటించిలో అప్పటి నుంచి మొన్నటి వరకు కూడా ఇష్టానురీతిగా ఒక్కొక్క ఇంటి నెంబర్కి 20,000 నుండి 50,000 వరకు వసూలు చేస్తున్నట్టు వాళ్ళు ఆరోపిస్తున్నారు. ఆ ఇంటి నెంబర్లు కూడా మనకు తీసుకొచ్చి ఇచ్చి చూడండి ఏ డేట్ నుంచి ఏ డేట్కి ఇస్తున్నారు అని చెప్పి మనకి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తూనే ఉంటాం. అయితే ఇందులో వాళ్ళు చెప్పిన ఇంకో విషయం ఏంటంటే ఒక ఇంటి నెంబర్ని 1-62 అనే ఇంటి నెంబర్ని ఇద్దరికి కేటాయించడం జరిగింది. ఒకటేమో 2016లో కేటాయిస్తారు, ఒకటేమో 2025లో రీసెంట్గా కేటాయిస్తారు. అసెస్మెంట్ నెంబర్ మాత్రమే వేరుందని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. ఇలా మున్సిపాలిటీగా మారిందని చెప్పి తర్వాత ఇంటి నెంబర్లు ఇస్తారో ఏరో అని చెప్పి ఖాళీ స్థలాలకు, చిన్న రేకుల షెడ్డుకి అంటే ఇక వాళ్ళ ఇష్టానురీతిగా వాళ్ళు ఇంటి నెంబర్లు జారీ చేయడం జరిగిందని చెప్పి ఆరోపిస్తూ మనకు చెప్పడం జరిగింది. ముఖ్యంగా కేసముద్రం విలేజ్, ఆ కేసముద్రం విలేజ్లో ఉన్నటువంటి కార్యదర్శి మరియు బిల్ కలెక్టర్ అయినటువంటి ఒక ప్రముఖుడు గనుడు ఇష్టానురీతంగా డబ్బులు వసూలు చేస్తున్నారని దానికి నిదర్శనం ఈ ఇంటి నెంబర్ల ద్వారానే మనకు తెలియవస్తుందని చెప్పి వారు చెప్పడం జరుగుతుంది. ఈ పంచాయతీ కార్యదర్శి అయినటువంటి వ్యక్తి మరియు బిల్ కలెక్టర్లు మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇది నిజమా అబద్ధమా అంటే ప్రజల్లోకి మనం ఏ పని చేసినా ప్రజల కోసమే చేయాలి. ఈ ప్రజల్లోనే ఇలాంటి ఆరోపణలు వస్తుంటే మనకు చాలా ఇబ్బందికరంగా మారుతుంది. కాబట్టి గౌరవనీయులైన డిపిఓ గారికి మేము విన్నవించుకునేది ఏంటంటే, ఒకసారి మీరు వచ్చి చెక్ చేసి ఇంటి నెంబర్లు ఎలా ఏ విధంగా అలాట్ చేశారు, అసలు బిల్డింగ్ కట్టుకోవడానికి పర్మిషన్ తీసుకున్న తర్వాతనే మనం ఇంటి నెంబర్ అలాట్ చేసినామా లేకపోతే ఇష్టానురీతంగా చేసినామా అనేది డిపిఓ గారు మరియు నూతనంగా మున్సిపాలిటీకి కమిషనర్ గారు రాబోతున్న మన ప్రసన్నరాణి గారు మరియు కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు దీని మీద ఒకసారి ఆలోచన చేసి ఒకవేళ ఎలాంటి నిబంధనలు పాటించకుండా ఇంటి నెంబర్లు ఇచ్చేది ఉంటే తక్షణమే వారి మీద చర్యలు తీసుకోవాల్సిందిగా కేసముద్రం మండల వాసులు కోరుతున్నారు. నేను చూపించే ఈ ఎవిడెన్స్ కూడా వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఒక్కసారి మీరు విజిట్ చేసి ఈ ఇంటి నెంబర్ల భాగోతాన్ని బయట పెట్టాలని చెప్పి వాళ్ళు కోరుతున్నారు. S25 news తరపు నుంచి కూడా మేము కోరేది అదే. ఒకవేళ ఇంటి నెంబర్లు సక్రమంగా ఇస్తే అది మండల ప్రజలకు తెలియజేయండి, ఈ సక్రమంగానే ఇచ్చినామని చెప్పి. ఒకవేళ అడ్డదారిలో చేసినట్టయితే వారిపైన ఈ ఇంటి నెంబర్ క్యాన్సిల్ చేసి వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఈ మండల ప్రజలు చెప్పే విషయం ఏంటంటే, మున్సిపాలిటీ ప్రజలు మినిమం 50 లక్షల డబ్బులు చేతులు మారినట్టు, 50 లక్షల రూపాయల అవినీతిమయం అయినట్టు వాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు మున్సిపాలిటీ మారిన తర్వాత ఇంకా చాలా రకాల బిల్లులు పెట్టుకొని డబ్బులు కూడా లాగేసుకుంటున్నారని చెప్పి ఆరోపిస్తున్నారు. ఈ ఆరోపణలను నిజమా అబద్ధమా అనేది తేటతెల్లం చేయాల్సిన బాధ్యత డిస్టిక్ కలెక్టర్, డిపిఓ, కమిషనర్ గారికి, అలాగే ఛార్జ్ తీసుకున్నటువంటి అడిషనల్ కలెక్టర్ లెనిన్ టొప్పో గారికి కూడా S25 తరపు నుంచి మేము విన్నవించుకుంటున్నాం. ధన్యవాదాలు.